ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించుచు వచ్చారు. లేఖనములు పరిశోధిస్తున్నారు, పరిశీలన చేస్తున్నారు. పౌలు గారు చెప్పారని విన్నారు, అంగీకరించారు. కానీ మళ్ళీ ఏం చేస్తున్నారు? అక్కడ సమాజ మందిరంలో లేఖనాలు అన్నీ ఉండవు, కొన్నే ఉండొచ్చు, వాళ్ళ జ్ఞాపకాల్లోంచి కొన్ని తెచ్చి ఉండొచ్చు. మొత్తానికి ప్రతిరోజు డిస్కస్ చేస్తున్నారు, పరిశోధిస్తున్నారు. ఈ పదానికి ఇదేనా అర్థం, ఇది ఇట్లాగాని చాలా bible study చేసి ఇవన్నీ చేయడం ద్వారా వారు విశ్వాసముంచినారు. నోబెల్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వారు ఏంటి అక్కడ బైబిల్ స్టడీలో ఉన్నారు. ఎంత ఆశీర్వాదకరమైన విషయం అండి అది. అయిపోయి మేము ఇంత గొప్ప జాతి వాళ్ళం, మేము ఇంత స్థాయి వాళ్ళం, మేము వచ్చి రోజు బైబిల్ స్టడీకి వస్తే బయట ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, మేము స్త్రీలం ఆత్మానికి వస్తే అని అనుకోలేదు. వాళ్ళు పరిశోధిస్తున్నారు, పరిశీలన చేస్తున్నారు, అంటే బుర్రలు ఉపయోగిస్తున్నారు. పైన పౌలు తర్కించాడు, అక్కడ స్త్రీలు అవన్నీ ఆలకించి ఆ తర్కాన్ని బట్టి విశ్వాసం ఉంచారు. ఇక్కడ క్రింద ఉన్నటువంటి స్త్రీలు వాళ్ళు పరిశోధించారు, బుర్రలు ఉపయోగించారు, నిజమే అని వారు యేసుక్రీస్తునందు విశ్వాసం.